మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఎంట్రీ ఇచ్చిన మొదట్లోనే వరుసగా 3 సక్సెస్ లను అందుకొని ఇండస్ట్రీలో ఎవరికీ సాధ్యం కాని రికార్డును బ్రేక్ చేసిన హీరో ఉదయ్ కిరణ్. కెరియర్ మొదట్లో ఈయన మంచి విజయాలను అందుకున్నప్పటికీ ఆ తర్వాత ఆయనకు వరుసగా చాలా ఫ్లాప్ సినిమాలు రావడం వల్ల ఆయన సూసైడ్ చేసుకుని చనిపోయిన విషయానికి మనందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉంటే ఉదయ్ కిరణ్ చేయాల్సిన కొన్ని సినిమాలు వేరే హీరోలు చేయడం వల్ల ఆ సినిమాలు సూపర్ సక్సెస్ లను అందుకున్నాయి. అందులో ముఖ్యంగా పూరి జగన్నాథ్ డైరెక్షన్ లో వచ్చిన దేశముదురు సినిమాను పూరి మొదట ఉదయ్ కిరణ్ తో చేయాలని అనుకున్నాడు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ సినిమా ఆగిపోయింది. ఇక దాంతో ఆ సినిమాని అల్లు అర్జున్ తో చేసి సూపర్ సక్సెస్ ని అందుకున్నాడు. ఇక ఇదిలా ఉంటే వినాయక్ డైరెక్షన్ లో కూడా ఉదయ్ కిరణ్ ఒక సినిమా చేయాల్సింది. అయినప్పటికీ మధ్యలో కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ సినిమాను కూడా క్యాన్సల్ చేశారు. ఇక మొత్తానికైతే ఉదయ్ కిరణ్ అన్ని రకాలుగా కెరియర్ ని మొత్తం కోల్పోయాడు. దానివల్ల ఆయన ఏం చేయాలో తెలియక సూసైడ్ చేసుకుని మరణించారు అనే వార్తలైతే అప్పట్లో పుష్కలంగా వచ్చాయి. ఇక ఇదిలా ఉంటే ఉదయ్ కిరణ్ లాంటి హీరో వరుసగా సక్సెస్ లను అందుకొని స్టార్ హీరోగా ఎదుగుతాడు అని అందరూ అనుకున్నారు. కానీ అనుకోని కారణాల వల్ల ఆయన కెరియర్ అనేది అర్థంతరంగా మురిసిపోవడం అనేది అప్పట్లో ఆయన అభిమానులను తీవ్రమైన కలవరానికి గురి చేసిందనే చెప్పాలి. ఇక ఇప్పుడు ఆయన నటించిన నువ్వు నేను సినిమా రీరిలీజ్ చేసి పనిలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.